కోవూరు నియోజకవర్గంలోని నాయకులు సీఎం రిలీఫ్ ఫండ్ కు అప్లై చేయగా ఈరోజు 8,56,700 రూపాయల 75 రూపాయలు విడుదల చేయడం జరిగిందని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. ఆమె తన నివాసంలో మీడియాతో మాట్లాడారు. సందర్భంగా ఆమె మాట్లాడుతూ కోవూరు నియోజకవర్గంలో ఇప్పటికీ 5 సార్లు సీఎం రిలీఫ్ ఫండ్ అందజేయడం జరిగిందని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రజలకు సంక్షోభ సమయాల్లో సంక్షేమం అందేలా ప్రతి ఇంటికి పెద్ద కొడుకులా ఆదుకుంటున్నారని కోవూరు నియోజకవర్గ ప్రజల తరఫున ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు తెలిపారు.
చేద్దామా? వాళ్ళు పిలువు, వీరేంద్ర వాళ్ళు వచ్చినారే. ఎంపీ ల్యాబ్స్ ఇంకా రాలేదు, టైం పడుతుంది కొంచెం. వచ్చిన తర్వాత చేస్తాం, అది మనం చేయించేస్తాం.
ఉందేనా?
ఏమ్మా
ఏడు చెక్కులే ఇది రాదు. నువ్వు వచ్చి పెట్టేస్తుంది ఊరనమ్మ, నువ్వు మళ్ళా నాకు ఆడ చూసి ఉదయాన్నే. Okay okay madam. Okay madam. మళ్ళీ క్లిప్పింగ్. ఓకే ఓకే
చూపిస్తారు.
వెనకాల ఉంటుంది.
అదే
అదే ఎందుకు చెక్ ఇట్లా పెట్టి
Okay madam.
అయితే
Okay madam. Madam madam ఒక్క నిమిషం. లోగో.
ఈరోజు కోవూరు నియోజకవర్గంలోని వివిధ మండలాల్లో నాయకులు సీఎం రిలీఫ్ ఫండ్ కోసం అప్లై చేయడం జరిగింది. వాళ్ళందరికీ సుమారు 8,56,775 రూపాయలు 7 మందికి ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి చెక్స్ విడుదల చేశారు సీఎం గారు. ఈ విధంగా ఇది మేము ఇప్పుడు ఆల్మోస్ట్ ఐదోసారి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్స్ ఇవ్వడం జరిగింది. అంటే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరికి, కార్యకర్తకి కానీ నాయకుడికి కానీ ఏ ఇబ్బంది జరిగినా వాళ్ళని వాళ్ళ కుటుంబ పెద్ద కొడుకులాగా ఎలా ఆదుకుంటున్నారో దీన్ని బట్టి మనం తెలుసుకోవచ్చు. ఆయన మొదటి నుంచి చెప్తూనే ఉన్నారు, సంక్షేమము అభివృద్ధి సమపాళ్ళలో చేస్తానని. ఇలాంటి సంక్షేమ సమయాల్లో, సంక్షోభ సమయాల్లో ఇలాంటి సంక్షేమం వాళ్ళకి అందే విధంగా ఈ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్స్ ఇప్పటికి 6 నెలల్లో నేను ఆయన ద్వారా ఐదోసారి అందజేశానంటే ఎంతమంది దీనివల్ల లాభపడ్డారో, అంటే వాళ్ళకి బాగలేకుండా వచ్చింది లాభపడ్డారని మనం అనుకోబడలేదు. వాళ్ళకి హెల్త్ ఇష్యూస్కి వాళ్ళు ఖర్చు చేసుకోలేని విధంలో సహాయం సీఎం గారి ద్వారా వాళ్ళకి ఎంతమందికి అందిందో ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ప్రజలకి ఈ ప్రభుత్వంలో మా తెలుగుదేశం నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎక్కడెక్కడ ఎవరెవరు ఇబ్బంది పడుతున్నారో ఆ ప్రజలందరినీ కూడా ఆ పార్టీ ఈ పార్టీ అని కాకుండా పార్టీలకు అతీతంగా మేము సీఎం ఫండ్స్ చంద్రబాబు నాయుడు గారి ద్వారా అందజేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ముఖ్యమంత్రికి కోవూరు నియోజకవర్గ ప్రజల తరఫున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మొత్తం టోటల్ ఎంత
ఇప్పుడు 8,57,777 రూపాయలు ఈరోజు 7 మందికి అందజేశాము. ఇది వరకు కూడా ఒక్కొక్కరికైతే 10 లక్షలు కోవూరు నిడదల నాగేశ్వరరావు అని చెప్పి మేము అపోలోలో జాయిన్ చేసినాము.
కోవూరు నిడుదల 10 లక్షలు నిడుదల నాగేశ్వరరావు చనిపోతే
ఆయన అక్కడ తప్పితే వేరే ట్రీట్మెంట్కి ఆయన ఇదవ్వడు అని చెప్పి చెప్తే వాళ్ళకి చిన్న పిల్లలు పాపం, అందుకని ఆ రోజు కూడా ఇమీడియట్గా స్పందించి 10 lakhs LOC ఇవ్వడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు.
10 lakhs.
దురదృష్టవశాత్తు మనం ఆయన్ని బతికించుకోలేకపోయాం, అది వేరే విషయం. కానీ అప్పటికప్పుడే వితిన్ 24 అవర్స్లో చెక్ రిలీజ్ చేయడం జరిగింది. నిజంగా కూడా ప్రతి కుటుంబంలో ముఖ్యమంత్రి గారు వాళ్ళకి పెద్ద కొడుకే అని చెప్పి అనుకోవాలి మనం ఈరోజు. అందరికీ ధన్యవాదాలు.